అమెరికా చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్న ప్రెసిడెంట్లలో అబ్రహం లింకన్ ఒకరు. లింకన్ ఒక లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టి అగ్రరాజ్యం అధ్యక్షుడి స్థాయి వరకు ఎదిగారు. లింకన్ నాన్న చెప్పులు కుట్టే వృత్తిలో ఉండేవారు. అబ్రహం లింకన్ తన కుమారుడిని పాఠశాలలో చేర్పిస్తూ ఉపాధ్యాయులకు రాసిన లేఖ ఎంతో అద్భుతం. అందులో ఇలా రాసి ఉంది: ప్రియమైన మాస్టారు, నా కుమారుడు ఈరోజు పాఠశాల జీవితం ప్రారంభిస్తున్నాడు. ఇదంతా వాడికి కొత్త ప్రపంచం. కాస్తంత మృదువుగా వాడితో వ్యవహరించండి. మీ చేత్తో ఆప్యాయంగా వాడిని దగ్గరకు తీసుకోండి. వాడికి అర్థమయ్యేలా విషయబోధన చెయ్యండి. ప్రతి శత్రువుకు ఒక స్నేహితుడు ఉంటాడని చెప్పండి. మనుషులందరూ ఒకే విధంగా ఉండరని వాడికి తెలియాలి. అందరూ నిజాయితీగా ఉండరని కూడా వాడు తెలుసుకోవాలి. ప్రతి ఆకతాయిలోనూ ఒక కథానాయకుడు దాగి ఉంటాడని, ప్రతి వంకర ఆలోచనలు ఉన్న రాజకీయవాదిలోనూ అంకితభావం గల నాయకుడు ఉంటాడని బోధించండి. ఒక డాలర్ దొరకడంలో లభించే ఆనందం కన్నా నిజాయితీగా పది సెంట్లను సంపాదించడమే ఉత్తమమని చెప్పండి. పాఠశాలలో మోసం చేసి పాసవ్వడం కన్నా పరీక్షలు తప్పడమే హుందాతనమని బోధించండి. హుందాగా ఓటమిని ఒప్పుకోవడం, విజయాన్ని ఆనందంగా ఆస్వాదించడంలోని గొప్పదనాన్ని నేర్పండి. ప్రజలతో మృదువుగా మెలగాలని, కఠినాత్ములతో కఠినంగానే వ్యవహరించడం నేర్పండి. సంతోషంగా ఉండటం ద్వారా పొందే ఆనందపు మాధుర్యాన్ని, ఈర్ష్య వల్ల కలిగే నష్టాన్ని వాడికి తెలియజేయండి. విషాదంలో ఉన్నప్పుడు ఎలా నవ్వాలో చెప్పండి. కన్నీరు చిందించడం సిగ్గుపడే విషయం కాదని విడమరచండి. అపజయంతో కుంగిపోవడం, విజయంతో విర్రవేగడం లక్షణాలకు దూరంగా ఉంచేలా బోధించండి. పుస్తకాలలోని అద్భుతాలని వివరించండి. ఆకాశంలో ఎగిరే పక్షులు, సూర్యకాంతిలో పూలపై వాలే తుమ్మెదల గురించి వాడికి తెలియాలి. వాడి అభిప్రాయాలు, ఆలోచనలు వాడిలో నమ్మకం పెంచాలి. ఎందరూ తప్పని చెప్పినా తన అనుభవం ద్వారా నేర్చుకున్న విషయమే వాస్తవమని గ్రహించేలా బోధించండి. అందరూ చెప్పే విషయాలను ఓపిగ్గా వినమనండి. అందులో వాస్తవాలను మాత్రం వాడు బేరీజు వేసుకొని మంచిని మాత్రమే స్వీకరించేలా బోధించండి. ఇతరులు చేస్తున్నట్టుగా వాడు గుంపును గుడ్డిగా అనుసరించకుండా ఉండేలా బలోపేతుణ్ణి చేయండి. తన ఆత్మను అమ్ముకోకుండా మేధో సంపదను అత్యుత్తమ ప్రయోజనాలకు వినియోగించేలా తీర్చిదిద్దండి. ధైర్యంగా ఉండేందుకు కావాల్సిన సహనాన్ని అలవడేలా చేయండి. మానవాళి ప్రయోజనాలకు వినియోగించేలా వాడిలో గుండెల నిండుగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించండి. ఇలా నా కుమారుడు ఎదగాలనుకుంటున్నాను మాస్టారు. నాకు తోచింది నేను చెప్పాను. మీరు ఎలా మంచిదనుకుంటున్నారో దాన్ని అనుసరించండి. ఏమైనా వాడు చిన్న పిల్లవాడు. అన్నిటికీ మించి వాడు నా కుమారుడు. Thank you. Abraham Lincoln.